అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా pm kisan samman nidhi Yojana కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ కేంద్రం తీపి కబుర్ను అయితే అందించిందండి. ఆ తీపి కబురు ఏంటి మీరు తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. pm kisan Samman Nidhi Yojana 2019లో రైతన్నల కోసం ప్రవేశపెట్టిన ఒక వినూత్నమైన పథకం అండి. ఈ పథకం ద్వారా నరేంద్ర మోదీ గారు రైతన్నలందరికీ ఆర్థిక సహాయం అందించాలి, పెట్టుబడి సాయం అందించాలి అనే ఉద్దేశంతో రైతన్నలందరికీ డబ్బులను అయితే అందించడం జరిగింది. సంవత్సరానికి 6,000 రూపాయల పెట్టుబడి సాయం అయితే అందిస్తూ వస్తున్నారు. ఇప్పటికీ 18 విడతల్లో రైతన్నల ఒక్కొక్క రైతన్నకు 36,000 రూపాయలు అయితే లాభం చేకూరిందన్నమాట ఈ పథకం ద్వారా. ఇక 19వ విడత కూడా రిలీజ్ చేయబోతున్నారండి. ఈ 19వ విడత వచ్చేసి మనకు ఫిబ్రవరి నెలలో అయితే రిలీజ్ కాబోతోంది. ఫిబ్రవరి నెలలో మనకు బడ్జెట్ని అయితే ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఫిబ్రవరి నెలలో ఈ డబ్బులను అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారండి. pm kisan Samman Nidhi Yojana డబ్బుల్ని 6,000 రూపాయలున్న డబ్బుల్ని 10,000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రైతన్నలందరూ దీనికి హర్షం వ్యక్తం చేశారు. ఈ 10,000 రూపాయలు పెంచిన 10,000 రూపాయలకి మనకు ఫిబ్రవరి నెలలో అయితే రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. ఫిబ్రవరి నెలలో 19వ విడతలో ఏకంగా 6,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ 4,000 రూపాయలు 17వ విడత, 18వ విడత ఈ సంవత్సరానికి అయితే ఇచ్చేశారండి. ఇక 19వ విడత వచ్చేసి 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే చేరనుంది. ఈ 6,000 రూపాయలు పొందాలంటే రైతన్నలందరూ ఈకేవైసీని ఖచ్చితంగా చేసుకోవాలి. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే pm kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే పడతాయండి. pm kisan Samman Nidhi Yojana మీకు రావాలి అంటే ఎన్పిసిఐ లింకింగ్ కూడా మీరు చేసుకొని ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ ఆధార్ నంబర్కు మీ బ్యాంకు ఖాతాను అనుసంధానం చేయడమే ఎన్పిసిఐ లింకింగ్ అండి. ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India linking అండి. ఈ National Payment Corporation of India linking చేసుకుంటేనే మీ ఆధార్కి లింక్ అయి ఉన్న అకౌంట్లోకి డబ్బులు అయితే పడతాయి. డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద డబ్బులు అయితే డైరెక్ట్గా మీ అకౌంట్లోకి అయితే పడిపోతాయి. మధ్యవర్తులు ఎవరూ లేకోకుండానే ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా డబ్బులు అయితే రైతుల ఖాతాలోకి అయితే జమ చేయబోతున్నారు. ఇక కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి న్యూ రిజిస్ట్రేషన్ మీ వివరాలన్నీ ఎంటర్ చేసి కొత్తగా అయితే మీ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. అయితే సన్నకారు రైతులు అయి ఉండాలి, మీకు పొలం 5 ఎకరాల లోపే ఉండాలి, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగైతేనే మీకు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చండి. ఇక ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరు అయి ఉండకూడదు అనమాట.
అలాగైతేనే మీరు ఈ pm kisan samman nidhi yojana డబ్బులను అయితే పొందవచ్చండి. ఇక ఒకే రేషన్ కార్డులో ఇద్దరు రైతులు ఉన్నప్పటికీ ఇద్దరికీ ఇవ్వరండి, కేవలం ఒక్కరికి మాత్రమే ఈ pm kisan samman nidhi yojana డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. రైతులు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా కూడా ఈ pm kisan samman nidhi yojana ఉండదు. ఇదండి pm kisan సమ్మాన్ నిధికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.